నమస్కారం. గురువారానికి అధిపతి గురువు. మీ జాతకంలో కానీ రాశిపరంగా కానీ గురుబలం లేకుండా ఉంటే కొన్ని సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకోవచ్చు. ఎవరికైనా సరే జాతకంలో లేదా రాశికి గురుబలం లేకపోతే తరచుగా ధనం నష్టపోతూ ఉంటారు, బంగారాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు. ఎవరైనా పెద్ద మొత్తంలో ధనం పోగొట్టుకున్నా లేదా బంగారం కొనుక్కున్న కొద్ది రోజులకే ఆ బంగారాన్ని తాకట్టు పెట్టాల్సిన పరిస్థితులు ఏర్పడినా లేదా బంగారం పోగొట్టుకున్నా దానికి కారణం జాతకంలో లేదా రాశిపరంగా గురుబలం లేకపోవటమే. ఎవరికైనా గురుబలం తక్కువగా ఉంటే ఎంత ప్రయత్నించినా వయసు పెరిగినా పెళ్ళిళ్ళు నిశ్చయం కావు. అలాగే వివాహమై చాలా సంవత్సరాలు జరిగినా కూడా సంతానం కలగటం ఆలస్యమవుతూ ఉంటుంది. ఇంట్లో ఒక పూజ అనుకున్నా, ఒక వ్రతం అనుకున్నా దానికి ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటే జాతకంలో గురుబలం తక్కువగా ఉందని అర్థం. అలాగే ఆరోగ్యపరంగా గురుబలం లేకపోతే చక్కెర వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది, స్థూలకాయం వచ్చే అవకాశం ఉంటుంది. జుట్టు ఎవరికైనా తొందరగా తెల్లబడిపోతూ ఉంటే, జుట్టు నెరిసిపోతూ ఉంటే జాతకంలో గురుబలం చాలా తక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి. కాబట్టి గురుబలం లేకపోతే చక్కెర వ్యాధి, స్థూలకాయము, జుట్టు నెరిసిపోవటం ఇలాంటి సమస్యలు చాలా తొందరగా చిన్న వయస్సులోనే రావటానికి ఆస్కారం ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే గురుబలం ఎవరికైనా తక్కువ ఉంటే కుటుంబంలో సభ్యులకి తరచుగా భయాందోళనలు కలిగింపజేసేటటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. గురుబలం తక్కువ ఉన్నప్పుడు డబ్బు ఎంత సంపాదించినా సరే నిలబడదు. ఎంత డబ్బు వచ్చినా సరే వచ్చిన డబ్బు వచ్చినట్లు ఏదో ఒక ఖర్చుకు వెళ్ళిపోతూ ఉన్నట్లయితే జాతకంలో గురుబలం తక్కువగా ఉందని అర్థం. ఈ సంకేతాలు మీకు కనిపిస్తూ ఉన్నట్లయితే మీ జాతకంలో లేదా రాశికి గురుబలం తక్కువగా ఉందని ముందే తెలుసుకోండి. అటువంటప్పుడు గురుబలాన్ని పెంపొందింపజేసుకుని గురుగ్రహాన్ని బలోపేతం చేసుకుని ఈ సమస్యల నుంచి బయటపడటానికి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక గురుగాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. అలాగే పరిహార శాస్త్రంలో చెప్పిన కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ఆ శక్తివంతమైన గురుగాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. ఇది గురుగాయత్రి మంత్రం. ఈ మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు పఠించండి. అలాగే ఎవరైతే ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత పాలల్లో కొద్దిగా పసుపు కలిపి దాన్ని బొట్టులాగా పెట్టుకుంటారో వాళ్ళకి గురువు బలం పెరుగుతుంది. లేదా పాలల్లో కొద్దిగా గంధం కలిపి ఆ బొట్టు పెట్టుకుంటారో వాళ్ళకి గురుబలం పెరుగుతుంది.
అదేవిధంగా చాలామంది ఇంటి ఆవరణలో కలబంద మొక్కను పెంచుకుంటూ ఉంటారు. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి దిక్కులో ఇంటి ఆవరణలో కలబంద పెంచితే ఆ ఇంట్లో సభ్యులందరికీ గురుబలం బాగా ఉంటుంది. గురువు బలహీనంగా ఉండటం వల్ల వచ్చే సమస్యల నుంచి బయటపడచ్చు. ఆ దిక్కు నైరుతి దిక్కు. ఏ ఇంటి ఆవరణలో అయినా సరే నైరుతి దిక్కులో కలబంద పెంచితే ఆ ఇంట్లో సభ్యులందరికీ గురుబలం విపరీతంగా పెరుగుతుంది. గురుబలం తక్కువగా ఉన్నప్పుడు గురువును బలోపేతం చేసుకొని ఎంత కష్టసాధ్యమైన పని అయినా సరే సులభంగా పూర్తి చేయాలంటే నలభై మూడు రోజుల పాటు పసుపచ్చటి అరటి పళ్ళు ఎవరికైనా దానం ఇవ్వండి. అలా ఇస్తే గనక గురుబలం పెరుగుతుంది. లేదా నలభై మూడు రోజులు తీపి పదార్థాలు స్వీట్స్ దానం ఇచ్చినా గురుబలం పెరుగుతుంది. ఒక కష్టసాధ్యమైన పనిని ప్రారంభిస్తున్నారు, ఆ పనిని విజయవంతంగా పూర్తి చేసుకోవాలి. అలాంటప్పుడు గురుబలం కావాలి. అటువంటప్పుడు వరుసగా ఎనిమిది రోజులు మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి పసుపు ఇవ్వండి. పసుపు దేవాలయానికి వరుసగా ఎనిమిది రోజులు సమర్పించి ఆ తర్వాత తొమ్మిదో రోజు మీరు ఒక కష్టమైన పనిని ప్రారంభిస్తే ఆ పనిని గురుబలం వల్ల చాలా సులభంగా పూర్తి చేసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఇంట్లో వాయువ్యం మూల ఇత్తడి లోహంతో చేసినటువంటి ఏదైనా దేవుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ ఇంట్లో సభ్యులందరికీ విశేషంగా గురుబలం కలుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఇలా గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి ప్రత్యేకమైన పరిహారాలు పాటించండి. జాతకంలో గురుబలం తక్కువగా ఉన్నప్పుడు మీకు సంకేతాలు కనిపించినప్పుడు ఆ సమస్యల నుంచి బయటపడటానికి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక ఏ గురుగాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురుహు ప్రచోదయాత్. ఈ గురుగాయత్రి మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. గురువు బలహీనంగా ఉండటం వల్ల ఏర్పడే సమస్యల నుంచి బయటపడి గురు బలాన్ని పెంపొందింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.